ప్రజలకు అలాగే చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, శ్రీ రామప్ప రామలింగేశ్వర స్వామి నలభై ఎనిమిదవ వార్షికోత్సవ పల్లకి సేవ ఈరోజు మంగళవారం ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఈరోజు ప్రారంభమైంది. అలాగే రేపు ఉదయం పూజలతో, భక్తి పూజలతో పదకొండు గంటల పదిహేను నిమిషాలకు స్వామివారి కళ్యాణ మహోత్సవం, పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు అన్న ప్రసాద వితరణ, మూడు గంటల ముప్పై నిమిషాలకు చక్రతీర్థం, పలు కార్యక్రమాలు ఉన్నాయి.
లైటింగ్ లైటింగ్ ఆగాది. ఇంకో రౌండ్.
కాబట్టి నాయి బ్రాహ్మణ సోదర సోదరిమణులు కుటుంబ సమేతంగా అందరూ వచ్చి ఇట్టి మహాయజ్ఞాన్ని, మన రామప్ప రామలింగేశ్వర స్వామి జాతరను చుట్టుపక్కల గ్రామాల ప్రజలు అలాగే సిరిసిల్ల పట్టణ ప్రజలు అందరూ పాల్గొని ఇట్టి ఈ మహా జాతర ఉత్సవాన్ని విజయవంతం చేయగలరని అందరికీ పేరు పేరున కోరుతున్నాము.
ఏది ఏం మీటర్లు మొత్తం?
బ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో రేపు జరగబోయే రామప్ప రామలింగేశ్వర స్వామి జాతరకి సిరిసిల్ల మరియు పరి పరిసర ప్రాంతాల ప్రజలు భక్తులు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. మరియు రేపు పదకొండు గంటల ముప్పై నిమిషాలకి కళ్యాణోత్సవము మరియు పన్నెండున్నరకి అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమానికి భక్తులు విచ్చేసి విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.